Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అయితే రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎలిజిబిలిటీ కలిగిన వారు అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం ఉంది. ఇది ఎన్టీపీసీ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇది ఎన్టీపీసీలోని అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక న్యూదిల్లీలోని NTPC Limited నుండి ఫిక్స్డ్ టర్మ్స్ ప్రాతిపదికన కింద అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల కోసం అయితే దరఖాస్తు అయితే ఆహ్వానిస్తుంది. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆపరేషన్కి రెండు వందల ఇరవై మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని ఎయిమ్ ఆఫ్ the post చూసుకుంటే కనుక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆపరేటర్కి అయితే రెండు వందల ఇరవై మూడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక degree in electronic and mechanical and engineering from the recognition university నుండి ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పొందవలసి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ప్రొఫెషన్ చూసుకుంటే కనుక minimum one year of the post the qualification experience in the operation maintenance in of the power plant with the institute installing the capability of the hundred M M or more. ఇంకా టర్నర్ ఆఫ్ the engagement చూసుకుంటే కనుక మూడు సంవత్సరాలు అయితే కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఫర్దర్గా ఫ్యూచర్లో అయితే ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే కూడా ఉండొచ్చు. ఇక నోట్ చూసుకుంటే కనుక candidate will be the required to the work shift to the including night shift management the reserving in the right to the post the suitable of the function as per the requirement. ఎవరైతే స్కిల్స్ కలిగి ఉంటారో, ఆ ఫంక్షన్స్ కలిగి ఉంటారో వాళ్ళనైతే ఆ షిఫ్ట్కి అయితే ప్రొవైడ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ అప్పర్ ఏజ్ లిమిటెడ్ చూసుకుంటే కనుక థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది దీనికి. ఇక రెమ్యునరేషన్ ఆఫ్ the post చూసుకుంటే కనుక fixed month of the consolidate amount of the fifty five thousand ఉంటుంది. H R A company accommodation, night shift, the entertainment allowances and medical facility the self and two childrens అయితే పోస్ట్ అయితే అకామిడేషన్ కలిగి ఫెసిలిటీ అయితే కలిగి ఉంటుంది. ఇక దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి screening test and short listing and test interview ఆధారంగా అయితే ఉంటుంది. ఇక వేకెన్సీ ఆఫ్ the post చూసుకుంటే కనుక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆపరేషన్కి అయితే అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే తొంభై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్లో ఇరవై రెండు, ఓబీసీ కేటగిరీలో నలభై, ఎస్సీలో అయితే ముప్పై తొమ్మిది, ఎస్టీలో అయితే ఇరవై నాలుగు, టోటల్గా two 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 twenty three పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక దీనికి చూసుకుంటే కనుక అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక దీనికి మూడు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు అండ్ మహిళా అభ్యర్థులకైతే ఫీజు చెల్లింపు నుండి మినహాయింపు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఇక దీనికి లా అప్లికేషన్ స్టార్ట్ అయింది అయితే మనకు జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున స్టార్ట్ అయింది. ఇక లాస్ట్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ చూసుకుంటే కనుక ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.